ఈరోజు టాపిక్ వచ్చేసి తల్లిదండ్రుల గురించి. ఇదేంటంటే ప్రపంచంలోనే బెస్ట్ ఉమెన్ ఎవరంటే అమ్మ. అలాగే మన జీవితం అమ్మతోటి స్టార్ట్ అవుతుంది. అలాగే మనము అమ్మతోటి ఫస్ట్ అమ్మ గర్భంలో ఉంటాం, తర్వాత అమ్మ పాలు తాగి పెరుగుతాం, తర్వాత అమ్మ ఒళ్ళోనే మనం టాయిలెట్ వెళ్తాం. అలాగే అమ్మతోటి మన కిచెన్లో అన్నీ నేర్చుకుంటాం. అలాగే అమ్మ మనకి టీచర్ లాగా, డాక్టర్ లాగా అన్ని విధాలుగా మనకి సపర్యలు చేస్తుంది. అమ్మ యొక్క వేలు మనకి థర్మామీటర్ లాగా కూడా యూజ్ అవుతుంది. ఇలాగ అమ్మ యొక్క వీపు మనల్ని గుర్రంలాగా ఎత్తుకొని ఆట ఆడిపిస్తుంది. ఇన్ని విధాలుగా అమ్మ మనల్ని చూసుకుంటుంది, కంటికి రెప్పలాగా మనల్ని చూసుకుంటుంది, అలాగే పెంచుతుంది, కష్టాన్ని ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది, కష్టంలో తోడు నిలుస్తుంది. ఇంత గొప్పది అమ్మ. కాబట్టి మన తల్లిదండ్రులు, తండ్రి కూడా, తల్లి తండ్రి ఇద్దరు మనల్ని కలిసి పెంచుతారు. ఎంత కష్టపడి పెంచుతారు, రాత్రులలో నిద్ర ఉండదు, ఎంత కష్టపడి మనల్ని తినిపిస్తారు. అలాగే వామిటింగ్ వస్తే చేతులతోటి పట్టుకుంటారు. ఇంత కష్టపడి చిన్నప్పుడు పెంచితే పెద్దగా అయ్యాక చాలామంది తన తల్లిదండ్రులని వృద్ధాశ్రమంలో అనాథల్లాగా వదులుతున్నారు. ఇలాంటి అసలు వినడానికి కూడా అసలు బాధగా ఉంది. ఇలాంటి పనులు చేయకండి అసలు. ఎందుకంటే వాళ్ళు మనల్ని ఎంతగా ప్రేమించి పెంచుతున్నారు చిన్నప్పుడు, మనము వాళ్ళని వాళ్ళు ప్రేమించిన దానికంటే 100 రెట్లు వాళ్ళని మనము ముసలితనంలో వాళ్ళని మనము తోడుగా ఉంటే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. కాబట్టి మనము అలాంటి పనులు చేయొద్దండి అసలు. వృద్ధాశ్రమంలో చేర్పించడం ఇలాంటివి చేయకండి. తల్లిదండ్రుల్ని మనము కంటికి రెప్పలాగా మంచిగా చూసుకోవాలి. హరే కృష్ణ.